All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, పేరవరంలో ఉన్న వశిష్ఠ గౌతమి పిరమిడ్ను జాతికి అంకితం చేసిన సందర్భంగా, ఓకే మాస్టర్స్, ఈ నెల ఏప్రిల్ 18వ తారీఖున వైజాగ్లో స్టీల్ ప్లాంట్లో జరగబోయే కార్యక్రమం గురించి మన సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన రేవతి మేడం గారి యొక్క సందేశం విందాం masters. Thank you masters, thank you, thank you.
పత్రిజీకి ఆత్మ ప్రణామములతో మరి ఎంతో అద్భుతంగా ఈ జూమ్ సెషన్ ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి, మరి వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి, జూమ్ మెంబర్స్ కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఆత్మీయ ఆహ్వానం అండి. పేరవరము పత్రిసారి యొక్క కళల స్వరూపము, దాని నిర్మాణము పూర్తి గావించుకొని ఉగాది సంబరాలు చేసుకొని ఏపీకి ఒక అతి పెద్ద మెగా పిరమిడ్ కింద జాతికి అంకితం చేయబడింది ఉగాది రోజుని. మరి ఆ విజయోత్సవాలని వైజాగ్లో స్టీల్ ప్లాంట్ స్టీల్ క్లబ్లో ఈ నెల 18వ తారీఖున, అంటే ఏప్రిల్ 18వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మనము విశిష్ట అతిథులతోటి భగవద్గీత జ్ఞానంతోటి చక్కగా జరుపుకుంటూ ఉన్నాము. మరి దానికి మీరందరూ కూడా రావాలని హృదయపూర్వకంగా ఆత్మీయంగా ఆహ్వానిస్తూ మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేయడం అయిందండి. సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, సామూహిక ధ్యానము అన్నది ఎంతో ప్రాముఖ్యత కలిగినది. మరి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు 2 గంటల సామూహిక ధ్యానం అన్నది మన లోపలికి మనము సత్యంతో చేసే ప్రయాణంగా ఉంటుంది. సామూహిక ధ్యానంలో విపరీతమైన గురుత్వాకర్షణ శక్తి పెరిగి మనలో ఉన్నటువంటి చైతన్య శక్తిని మరికొంచెం పెంచుకోవటానికి ఎంతో అది ఒక ప్లాట్ఫామ్ కింద ఏర్పడుతుంది. మరి అలాగే ఇంతమంది మాస్టర్స్ వశిష్ఠ గౌతమి ఒక పిరమిడ్ నిర్మాణంలో కార్యక్రమాలు నిర్వహించటంలో వాళ్ళ యొక్క అనుభవ జ్ఞానాన్ని సారు అందించేటువంటి సత్యాన్ని కూడా భగవద్గీత జ్ఞానంతో కూడి మనం తెలుసుకోగలుగుతాము. మరి అటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ thank you, thank you, thank you.
Thank you masters, thank you, thank you.